అరే రే రే. ఇదా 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 న్యూస్ చంద్రన్న మాదిరి లేదు.
ఈనాటి కార్యక్రమానికి చేసిన గౌరవ పలమనేరు శాసనసభ్యులు పెద్దలు శ్రీయుతులు ఎన్ అమర్నాథ్ రెడ్డి సార్ గారి మహిళలకు శిక్షణతో కూడిన ఉచిత కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమానికి చేసిన.
అమ్మా రండమ్మా.
అమ్మా, కొంచెం సైడ్ రమ్మా, వెనక్కి రండి.
మా కొద్దిగా వెనక్కి రమ్మ.
ఉమ్.
కొంచెం బ్యాక్.
ఇరవై ఐదు మిషన్స్ వస్తాయి ఒక సైకిల్కి. ఒక బ్యాచ్కి అరవై నుండి డెబ్బై మంది ఉండొచ్చు. సో
కొన్ని చోట్ల మొదలు పెట్టినారమ్మా, చేయలే వైరెడ్
చేస్తాం.
రొటీన్గా నడుస్తూ ఉంటుంది. వైరెడ్ కూడా స్టార్ట్ చేసి
స్టార్ట్ చేశారు. పది మంది కూడా స్టార్ట్.
పూర్తిగా ఎవరు కలపట్లేదా?
కొంతమందికి అలవాటు ఉంది, కొంతమందికి లేదు.
ఏమ్మా?
కొంతమందికి ఉంది అంటే టైలర్స్ కూడా వచ్చినారు, కొంతమంది ఏం రాని వాళ్ళు కూడా వచ్చినారు.
లాస్ట్ టైం కూడా ఇచ్చినాను.
బేసిక్ మోడల్ ఇవే బెటర్.
తర్వాత కావాలంటే మన ఈ ఎంబ్రాయిడింగ్ అవన్నీ పోవాలంటే కొంచెం అడ్వాన్స్.
అది వస్తుంది. ఎంబ్రాయిడరీ అట్లాంటి one and half lakh two lakhs కూడా అవుతుంది. ఈ మిషన్స్ కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉన్నాయి.
బైరెడ్డిపల్లి పార్టీ అధ్యక్షుల్ని, రూరల్ పార్టీ అధ్యక్షుల్ని, పెద్ద పంజాని పార్టీ అధ్యక్షుల్ని, పార్టీ నాయకుల్ని, ముఖ్య అతిథులు, గౌరవ శాసనసభ్యుల వారిని చిరు సత్కారం చేయవలసిందిగా గౌరవ డిఆర్డి పీడీ గారు మరియు పీసీ ఆఫీస్ ఈడీ గారిని ప్రార్థిస్తున్నాను.
ఓకే.
అలాగే.
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న ఈ బేసిక్ టైలరింగ్ ట్రైనింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరికీ, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క మహిళకి, మీడియా మరియు పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని బేసిక్ టైలరింగ్ ట్రైనింగ్ అంటారు. దీనికి సంబంధించి ఏదైతే బీసీకి మహిళలు మహిళలు బీసీ కులస్తులకి, అదేవిధంగా కాపు, కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మిన్, ఈబీసీ కులాలకు సంబంధించి ఎవరైతే ఆర్థికంగా వెనుకబడిన మహిళలు ఉన్నారో వాళ్ళకి ఒక చేతి వృత్తి ఉండాలనే ఉద్దేశంతో ఈ టైలరింగ్ ట్రైనింగ్ అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యుల వారి సూచనల ప్రకారము స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఐదు వందలు ఐదు వందల మందిని ట్రైనప్ చేయమని చెప్పి సూచనలు ఉన్నాయి. అందులో భాగంగా ఫస్ట్ ఫేజ్ కింద మూడు మండలాల్లో ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేశాం. ప్రతి మండలంలో కూడా ప్రతి సెంటర్ కూడా నూట నలభై నాలుగు మంది తీసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఈరోజు పలమనేరు, అదేవిధంగా బైరెడ్డిపల్లి, పెద్ద పంజాని మండలాలకు సంబంధించిన వాళ్ళకి ఆ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభం జరిగింది. ఆ ఇందులో భాగంగా ఇక్కడ ఏంటంటే ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళని ఇందులో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇది స్థానిక సచివాలయం లెవెల్లో ఎంపీడీఓస్ కానీ మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. తర్వాత వాళ్ళని ఎక్కడైతే టైలరింగ్ సెంటర్ అనేది మేము తీసుకున్నామో ఆ అక్కడికి మ్యాప్ చేయడం జరిగింది. ఆ మ్యాప్ చేసుకున్న తర్వాత ప్రతిరోజు కూడా అటెండెన్స్ తీస్తాం. అందరూ అనుకున్నట్టు ఏదో వేరేలాగా జరగట్లేదు. జస్ట్ ఏంటంటే బయోమెట్రిక్ కూడా తీసుకోవట్లేదు, ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ మాత్రమే తీసుకుంటా. అంటే ప్రతి మహిళ టైలరింగ్ సెంటర్కి వస్తేనే ఎఫ్ఆర్ఎస్ అవుతుంది, బయట కూడా తీసుకోవడానికి లేదు. ఆ విధంగా చేశారనమాట.
ఇక్కడ కూడా ప్రతి మహిళకు కూడా రెండు సెషన్స్ ఉంటాయి. అంటే మార్నింగ్ సెషన్ ఒక టైలరింగ్ సెంటర్లో రెండు సెషన్స్, మార్నింగ్ ఒక సెషన్ ఉంటుంది, అదేవిధంగా ఆఫ్టర్నూన్ ఒక సెషన్ ఉంటుంది. మార్నింగ్ సెషన్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయితే ఒక గంట వరకు ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం వచ్చి ఒక గంట నుండి ఐదు గంటల వరకు ఉంటుంది. ప్రతి సెషన్ కూడా నాలుగు గంటల సేపు డ్యూరేషన్ ఉంటుందన్నమాట. అంటే నాలుగు గంటల సేపు ఒక మహిళ ఇక్కడికి వస్తే ట్రైన్ అప్ కావచ్చు. ఒకటి రెండు గంటల సేపు కటింగ్ అట్లాంటివి శిక్షణ పొందుతారు. అదేవిధంగా రెండు గంటల సేపు మిషన్ పైన శిక్షణ పొందడం జరుగుతుందన్నమాట. ఇందులో వాళ్ళు ఎప్పుడైతే టైలరింగ్ సెంటర్లోకి వస్తారో తొమ్మిది గంటలకి, అంటే ఫస్ట్ అవర్లో ఖచ్చితంగా ఎఫ్ఆర్ఎస్ అనేది తీసుకోండి, అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మూడు గంటల తర్వాత నాలుగో గంట వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ఫేషియల్ అటెండెన్స్ తీసుకుంటారు. అంటే రెండు అటెండెన్స్లు ఉంటాయన్నమాట. కాబట్టి ఎటువంటి మిస్అప్రాప్రియేషన్ అనేది ఛాన్స్ లేదు. అదేవిధంగా వాళ్ళు డ్యూరింగ్ the training ప్రోగ్రాంలో కూడా ఒక జియో ట్యాగింగ్తో పాటు ఫోటో అనేది ఎఫ్ మా యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే గ్రూప్ ఫోటో కూడా అప్లోడ్ చేస్తాము. అంటే ఇక్కడ టోటల్గా మూడు అటెండెన్స్లు, ఒక సెషన్కి మూడు అటెండెన్స్లు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ట్రైనింగ్ పీరియడ్ అనేది తొంభై రోజుల కాలం ఉంటుంది. ఈ తొంభై రోజుల కాలంలో కూడా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉంటే మాత్రమే తొంభై రోజులు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్తో పాటు మిషన్ కూడా, కొత్త మిషన్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇది ఈ ట్రైనింగ్ సంబంధించి పూర్తి విషయాలన్నమాట. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు మ్యాప్ అయ్యి, అంటే ఆ ట్రైనింగ్ సెంటర్కి మ్యాప్ అయ్యి ప్రతిరోజు శిక్షణకు వస్తున్నారో ఈ రెండు సెషన్లో కూడా వాళ్ళు దయచేసి తొంభై రోజుల పాటు పూర్తి స్థాయిలో వచ్చి ఈ ట్రైనింగ్లో పూర్తి శిక్షణ తీసుకొని వాళ్ళ బట్టలు వాళ్ళు నేర్చుకునేంత వరకు కాన్ఫిడెన్స్ తెచ్చుకొని, ఎందుకంటే చాలా సెంటర్లో చూస్తున్నాం చాలా చక్కగా ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కే చిన్న చిన్న వాటిని కూడా కుట్టడం నేర్చుకున్నారు, చాలా చక్కగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాబట్టి ఆ విధంగా ఇక్కడ కూడా కాన్సన్ట్రేట్ చేసి పూర్తి స్థాయిలో నేర్చుకొని వాళ్ళపైన వాళ్ళ కాళ్ళపైన, అంటే ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తుంది, అంటే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నేర్చుకోవడానికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, అందులో ఇది కూడా ఒకటి చేతి వృత్తి అనేది కూడా ఒక నైపుణ్యంతో కూడుకున్న ఇది. కాబట్టి ఈ శిక్షణను కూడా పూర్తి స్థాయిలో నేర్చుకొని మీరు బయటకు వెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని మాకు అందించిన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా స్థానిక మాకు అన్ని రకాల సహకరిస్తున్న స్థానిక శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. Thank you.
మనకి ఈరోజు బీసీ కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మనకి ఈ ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే మనకు ఈడీ బీసీ కార్పొరేషన్ మేడం గారికి, అలాగే బాలాజీ సూపర్ మార్కెట్ బాలాజీ చైర్మన్ గారికి, అలాగే మన కౌన్సిలర్లకు, ఇతర ప్రజాప్రతినిధులకు, పత్రికా ప్రతినిధులకు, మన శిక్షణా కార్యక్రమానికి వచ్చేసినటువంటి మహిళలందరూ కూడా నమస్కారం. ఎందుకంటే ఇది రెండు వేల పద్దెనిమిదిలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇదే విధంగా అందరికి కూడా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్ల కార్యక్రమం అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళా మధ్యలో లేదు, ఇప్పుడు మళ్ళీ మనకు ఈ శిక్షణ కార్యక్రమం ఇచ్చి మహిళలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వారు స్వయంగా స్వయం శక్తితో వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం మహిళలందరికీ కూడా ఈ శిక్షణ అనేది ఇవ్వడం జరిగింది, ఇస్తున్నారు. తొంభై రోజులు అందరూ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఈ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడైతే ఇప్పుడు ట్రైనింగ్ అయిన తర్వాత మీకు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేడం చెప్పినట్లు సర్టిఫికేట్తో పాటు ఒక మిషన్ కూడా, కుట్టు మిషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు రాబోయే కాలంలో మంచి డిజైన్స్ కూడా ఇప్పుడు చాలామంది, ఒకప్పుడు ఈ టైలరింగ్ అనేది చాలా చిన్న వృత్తి ఉండేది. ఈరోజు టైలరింగ్ అంత డిమాండ్ నాకు తెలిసి ఏ మ్యారేజ్ ఫంక్షన్లు కానీ చిన్న ఫంక్షన్లు కాబట్టి వాళ్ళ డిజైన్స్ని బట్టి ఈరోజు ఒక జాకెట్ కూడా దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేలు ఐదు వేల వరకు కూడా వాళ్ళకు ఉంది. నాకు తెలిసిన ఇరవై వేలు కూడా ఉంది, ఇరవై ఐదు వేలు కూడా ఉంది అని చెప్తాను మేడం. ఎందుకంటే మ్యారేజ్కి ఒక ఏదైనా కానీ ఇటువంటివన్నీ కూడా మీరు చాలామందికి తెలుసు కాబట్టి ఇంకా మంచి నైపుణ్యంతో ఇవన్నీ కూడా మీరు శిక్షణ పొంది అవసరమైతే ఇంకా టెక్నాలజీకి సంబంధించినటువంటి డిజైనర్స్ కూడా తెచ్చి మేడం గారు ఇలా ట్రైనింగ్ ఇస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఆలోచిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వీళ్ళని అడిగాము, ఈ ఎంబ్రాయిడరీ కానీ చికోరీ వర్క్లు ఏదో చేస్తారు మీరు, శారీస్ వేసుకోవడం కానీ తర్వాత బ్యూటీషియన్ కోర్సు కానీ చాలా వరకు ఇక్కడ ఉన్న ఏపీఎంసీ వాళ్ళు కూడా అడగడం జరిగింది. బట్ మాకు చిత్తూరు యాదమరి డిమాండ్ వచ్చింది కాబట్టి యాదమరిలో ఇప్పుడు ఎంబ్రాయిడరీ కూడా నేర్చుకున్న నలభై మంది మహిళలు ఒక్క రోజు కూడా తగ్గకుండా నలభై ఐదు రోజుల పాటు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. ఇప్పుడు ఇరవై రోజులు కూడా అయిపోయింది. సేమ్ అదే విధంగా చిత్తూరులో బ్యూటీషియన్ కోర్సు కోర్సు కూడా నూట ఐదు మందితో స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా మీకు ఏదైనా అడిషనల్ ఇది ఉంటే కూడా దానికి కూడా పూర్తి మీ మీది ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, పూర్తిగా గవర్నమెంట్ భరించి సంకల్ప పథకం ద్వారానే చేయిస్తాం. అట్లా ఉన్నా కూడా ముందుకు వస్తే అది కూడా చేయిస్తాం. Thank you.
Palamaner పట్టణంలో టైలరింగ్ ప్రాథమిక శిక్షణ కేంద్రాన్ని మనం ఇప్పుడే ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి బీసీ కార్పొరేషన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు శ్రీదేవి గారు, గౌరవ కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, బాలాజీ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ గారు, వేదిక పైనటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలందరినీ కూడా ఆర్థిక స్వావలంబన దిశగా ముందుకు తీసుకెళ్లాలని, ఆర్థిక పరంగా వాళ్ళ కాళ్లపైన వాళ్ళు నిలబడాలని, అటు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మహిళా సోదరీమణులందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు కావలసినటువంటి మిషన్లు, కుట్టు మిషన్లు అందించేటువంటి కార్యక్రమం ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఈ దఫా ముఖ్యమంత్రి అయిన వెంటనే బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ఒక బీసీ కార్పొరేషనే కాదు, ముఖ్యంగా మెప్లా మెప్మా కానీ, అదేవిధంగా వెలుగుకు సంబంధించి కానీ అటు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అతి ఎక్కువగా మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని ఈ కార్యక్రమాల్లో మిమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్నారు. మనకి ఇక్కడ పలమనేరులోనే మొన్ననే ఒక టెక్స్టైల్కి సంబంధించినటువంటి ఒక ఇండస్ట్రీ ఇక్కడికి రావాలని, ఏదైతే ఈరోజు తిరుపూర్లో అతి పెద్ద ఇండస్ట్రీగా ఉండేటువంటి ఆ ఇండస్ట్రీ పట్టణంలో ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో దాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారు కానీ పీడీ గారు కానీ మేమందరం కూడా దానికి సంబంధించి మొన్న సమావేశం కూడా ఏర్పాటు చేశాం. ఆ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళా సోదరీమణులతో కూడా చాలా మందితో మాట్లాడాం. ప్రధానంగా ఈరోజు బయట చూస్తే అటు తమిళనాడులో కావచ్చు, ఒక పక్క బంగ్లాదేశ్లో చూస్తే పూర్తిగా కూడా మహిళలు అతి ఎక్కువగా కూడా ఈ కార్యక్రమం పైన ఆధారపడి ఆ కుటుంబాన్ని పోషించేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు నాలుగో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ టెక్స్టైల్కి సంబంధించినటువంటి చాలా పాలసీలు ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. చాలా వరకు పెద్ద పెద్ద కంపెనీస్ మన ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలోనే మనకి ఇక్కడ హెచ్ టూ గార్మెంట్స్ కానీ, విశ్వం అపరల్స్ కానీ రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ గతంలోనే వచ్చాయి. ఈరోజు మరి ఆ ఇండస్ట్రీస్కి పోయి పనిచేసేది ఒక కార్యక్రమం అయితే, ఈరోజు ఎక్కడైతే పట్టణంలో గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఒక సంఘంగా ఏర్పడి ఈ యొక్క కుట్టు మిషన్లకు సంబంధించినటువంటి శిక్షణ బాగా తీసుకొని బాగా మీరు తయారై దాని ద్వారా ఆ కంపెనీస్ ఏవైతే అక్కడ పోయి మనం పనిచేస్తామో దానికి సంబంధించినటువంటి జాబ్ వర్క్ను కూడా అక్కడ కానీ ఇస్తే ఎక్కువగా కూడా మన ఇంటి వద్దనే ఆ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటాయి. అందుకే మొన్ననే కూడా వారితో మాట్లాడిన సందర్భంలో, మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన సందర్భంలో దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే చాలామంది ఇండ్లల్లో నుంచి బయటకు వెళ్ళి ఎక్కువ సమయం అక్కడ ఇండస్ట్రీలో దాదాపు ఎనిమిది గంటలు పనిచేసి బయట వచ్చేదానికంటే మన ఇంటి దగ్గరనే పది మందో పదహైదు మందో ఇరవై మందో గ్రూప్గా ఏర్పడి అక్కడ చేసేటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో దానికి అనుకూలంగా జాబ్ వర్క్ చేసుకోవడానికి ఆర్థికంగా మీకు సహాయం చేయడానికి ఈరోజు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఆ కోణంలో కూడా మీరు తయారు కావాలంటే మొట్టమొదటగా బేసిక్ ఏదైతే ప్రాథమికమైనటువంటి శిక్షణ చాలా అవసరం. అందుకే ఈరోజు ఇటు పలమనేరు కావచ్చు, అటు మనకు బైరెడ్డిపల్లి కావచ్చు, వీకోట కావచ్చు, పెద్ద పంజాని కావచ్చు, మన నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ఈ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి దాదాపు దానికి సంబంధించి ఆరు వందలకు పైన దాంట్లో మనకు రిజిస్టర్ అయినారు. అయితే ఈరోజు దాదాపు మూడు వందల తొంభై తొమ్మిది మందే ఈరోజు మేము శిక్షణకు ప్రిపేర్గా ఉన్నాం, మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకు వస్తూ ఉన్నారు. అంటే దీన్ని ఇంకా కూడా పెంచి ఎక్కువ మరి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగితే ఖచ్చితంగా దాని ద్వారా మీరు ఆర్థిక పరంగా బాగా నిలదొక్కుకోవడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచిస్తున్నారో ప్రతి ఇంట్లోన ఒక వ్యాపారవేత్తను చూడాలా, ప్రతి ఇంట్లోన ఒక ఎంటర్ప్రీనర్ నేను తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ దఫా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. అది చేయాలంటే ఖచ్చితంగా ఇది మంచి అవకాశం. ఈరోజు మహిళలు ఆర్థిక పరంగా మరి వ్యాపారవేత్తలుగా ఎదగాలంటే మీరు గ్రూప్గా తయారయ్యి ముందు ట్రైన్ అయ్యి మీకు కావాల్సినటువంటి ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఈరోజు కుట్టు మిషన్లో రకరకాలైనవి ఉన్నాయి, ఈరోజు ఇది బేసిక్ సంబంధించినటువంటి కుట్టు మిషన్ల ద్వారానే మీకు శిక్షణ ఇప్పిస్తా ఉన్నాం. దీంట్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో చాలా రకాలైనటువంటి మరి మిషన్స్ అన్నీ ఉన్నాయి. వాటిని మీకు ఇవ్వడానికి ఈరోజు ఏదైతే మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్గా తయారు కావాలనేటువంటి గ్రూప్గా తయారైతే అవి చేయడానికి కూడా ప్రభుత్వం నుంచి మీకు ప్రోత్సాహం లభిస్తుంది. బ్యాంకు నుంచి కూడా మీకు అవకాశాలు ఉంటాయి. ఈరోజు మన పట్టణ పరి ప్రాంతంలోనే ఈరోజే ఒక ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేయబోతా ఉన్నాం. దాదాపు పదహైదు కోట్ల రూపాయలతో అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఒక స్ట్రక్చర్ని మనం తయారు చేస్తూ ఉన్నాం. దాంట్లో మీకు కావాల్సినటువంటి స్పేస్ బాడీకి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. పట్టణం నుంచి పక్కనే మనకు ఏదైతే ఈ గంగవరం ముందరనే హైవేలోనే ఆ దాని నాగమంగళం దగ్గరనే దానికి సంబంధించి బిల్డింగ్ కూడా త్వరితగతిని కంప్లీట్ చేయబోతా ఉన్నాం. దాంట్లో స్పేస్ కానీ మీరు కోరుకుంటే అక్కడ మీ అందరికీ కూడా సొంతంగా మీకు జాగా ఇచ్చేటువంటి స్పేస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అక్కడ మీరు గ్రూప్గా తయారయ్యి కానీ చేసుకోగలిగితే మీకు పక్కన ఉండేటువంటి విశ్వం అపరల్స్ కావచ్చు, హెచ్ టూ గార్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా చాలా ఇండస్ట్రీస్ నుంచి అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఆ ఇండస్ట్రీస్ మొత్తం కూడా సిటీస్ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతం, బెంగళూరుకు చుట్టుపక్కలంతా కూడా గతంలో ఆ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈరోజు అక్కడ మరి ఆ అర్బనైజేషన్ పెరిగిన తర్వాత, టౌన్ సంబంధించినటువంటి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పెరిగిన తర్వాత అక్కడ వాళ్ళకు కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొంత రూరల్ ఏరియాకి మూవ్ అవుతా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు బ్రహ్మాండంగా కూడా హిందూపూర్లో, మరి బెంగళూరు పట్టణానికి దగ్గర ఉండేటువంటి హిందూపూర్లో ఎక్కువగా కూడా ఇండస్ట్రీస్ లొకేట్ అవుతూ ఉన్నాయి. ఇంకొక మంచి అవకాశం మనకు పలమనేరులే. ఎందుకంటే మనకు బెంగళూరు నుంచి అతి తక్కువ దూరం, ఇటుపక్క ఎక్స్ప్రెస్ వే ఏదైతే ఈరోజు దాదాపు పూర్తయింది. ఈరోజు ఆ ఎక్స్ప్రెస్ వే ద్వారా బెంగళూరు పట్టణానికి దాదాపు మనం ఒక నలభై నిమిషాల్లోనే హొస్కోటకు పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతం అటువంటి ఇండస్ట్రీస్కి అనువైనటువంటి ప్రాంతం. ఇక్కడ మనం జాబ్ వర్క్స్ క్రియేట్ చేసుకోవాలంటే ఈరోజు మీకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిలదొక్కుంటున్నాం, మాకు ఒక స్పేస్ ఇవ్వండి అని అడిగితే ఖచ్చితంగా అక్కడ మీకు జాగా ఇవ్వడానికి, ఏరియా ఇవ్వడానికి, లీజ్ బేసిస్ కింద ఇవ్వడానికి, ఎందుకంటే పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. లీజ్ బేసిస్ కింద మీకు ఇస్తే దానికి కావాల్సినటువంటి లీజ్ మీరు కట్టుకోవచ్చు. అక్కడ మీకు కావాల్సినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి లావాదేవీలన్నీ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళా సోదరీమణులందరినీ కూడా మీ ప్రజాప్రతినిధిగా నేను మిమ్మల్ని ఒక్కటే కోరుకుంటున్నా, ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే నేను బయట కూడా చాలా చోట్ల తిరిగి చూసొచ్చా, ఈ దేశమే కాదు బయట దేశాల్లో కూడా ఈ టెక్స్టైల్కి సంబంధించినటువంటి మరి అవకాశాలు ఎట్లున్నాయనేది గతంలో కూడా స్టడీ చేశాం. మన పక్కన దేశమైనటువంటి బంగ్లాదేశ్లో అక్కడ జీడిపి మొత్తం కూడా కూడా బ్రహ్మాండంగా కూడా ఆ దానికి సంబంధించినటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా వస్తున్నాయి. కాబట్టి దాన్ని ముందుగా అందిపుచ్చుకుంటే పలమనేరు లాంటి అనుకూలమైనటువంటి అనువైనటువంటి ప్రాంతం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీకు కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఆల్రెడీ దానికి ముందే ఈ సందర్భంగా మహిళా సోదరి మనందరినీ కూడా కోరుకుంటున్నా. ఇదే కాకుండా ఇంకెవరైనా మేము సొంతంగా ల్యాండ్ తీసుకొనే పెట్టుకోగలమంటే ఈరోజు మనకైతే ఆటో నగర్ ఉందో ఆటో నగర్ దగ్గరలోనే ఇంకా కొంత ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, అక్కడ మీరు చేసుకోగలిగితే చంద్రబాబు నాయుడు గారు ఈ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ అంటే మహిళా పారిశ్రామికవేత్తలకు యాభై పర్సెంట్ కంటే తక్కువగా ఈరోజు ఆ ల్యాండ్ రేట్ ఇవ్వడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఏదైతే ఏపీఐఐసీ ఐఐసి రేటు పెట్టిందో దాన్ని తగ్గించి క్యాబినెట్లో కూడా డెసిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. గతంలో దానికి ఉదాహరణే నాలుగు రోడ్లలో ఒక ఉమెన్ ఎంటర్ప్రీనర్కు దాదాపు అరవై పర్సెంట్ తక్కువగా మనం ల్యాండ్ ఇచ్చి ఆడ ఆ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ మనం ఎంకరేజ్ చేసినటువంటి అవకాశాలు గతంలో ఉన్నాయి. ఈరోజు మీరు ఎవరైనా కావాలంటే మీకు కూడా ఆ ల్యాండ్ సబ్సిడీ కింద ఇస్తాం. దానికి కావాల్సినటువంటి ఏదైతే బ్యాంకు లింకేజెస్ కూడా, కావాల్సినటువంటి పర్మిషన్లు కూడా అన్నీ కూడా ఈరోజు డైరెక్ట్గా సింగిల్ విండో సిస్టమ్ కింద మీకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దాన్ని మీరు బాగా ఉపయోగించుకొని ముందుకు రావాలని చెప్పి ఈ కార్యక్రమం మీ కుటుంబాలకు మీ ఆర్థికంగా స్వావలంబన దిశగా మీరు ముందుకు వెళ్ళడానికి ఆర్థికంగా మీరు నిలబెట్టుకు నిలదొక్కుంటూనే మరి బ్రహ్మాండంగా కూడా మీకు ఆ ధైర్యము ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది.
చెప్పు చెప్పు, ఫోన్ చెప్పు.
కాబట్టి ఆర్థికంగా మీరు ముందుకు నిలబెట్టుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మరొకసారి మహిళా సోదరి మనందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. మీడియా సోదరులు కూడా ఉన్నారు. ఒక ఫ్లాటెడ్ ఫ్యాక్టరీస్ అంటే రోడ్డుకు పక్కన, హైవే పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఒక ఎకరా మీకు చూపించగలిగితే ముందర షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకొని వెనక పక్క దానికి కావాల్సినటువంటి ఆ యొక్క ఇండస్ట్రీ ఏదైతే మీరు పెడతారో, ఈరోజు ఈ బట్టలకు సంబంధించా లేదంటే మనకు టెర్రకోట పక్కనే ఉంది, టెర్రకోటకు సంబంధించా, దానికి సంబంధించి రోడ్డు పక్కనే హైవే పక్కనే మనం స్టాల్స్ పెట్టుకొని దాని ద్వారా ఆదాయం తెచ్చుకోవచ్చు. అదేవిధంగా వెనక పక్క అక్కడనే మనం తయారు చేసుకొని అక్కడ చేసుకోవడానికి అవకాశం ఉంది. ల్యాండ్ అయితే అవైలబిలిటీలో ఉంది. నా దగ్గర ల్యాండ్ రెడీగా చూపించగలను, నేను హైవేలోనే చూపించగలను. దాన్ని మీరు కానీ ముందుకు వస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళా సోదరీమణులు ఎవరైనా ఒక టీమ్గా తయారై ముందుకు వస్తే ఖచ్చితంగా మీరు చేసేటువంటి project D P R, detailed project report కానీ మీరు సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా మీకు అది శాంక్షన్ చేసి ఈ పలమనేరులో, ఎందుకంటే రాష్ట్రంలో మొట్టమొదటగా మనం పలమనేరులోనే మనకు హైవే ఉంది కాబట్టి ఇక్కడే పలమనేరులో దానికి శ్రీకారం చుడదాం. మీరందరూ కూడా ముందుకు వచ్చి చేసుకొని ఈ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.
మా మీరు కొంచెం ఇంకా వెనకాల
చేస్తారు
మా చూడండి.
చేస్తారమ్మా మీరు నా గ్రూప్ తయారై చేయండి మరి.
Audio Jungle.